सर जी, बच्चे के लिए कुछ टेम्परेरी टैटू बना दो।
మొత్తానికి అయితే కోలంగేట్ బీచ్కి వచ్చాము చూడండి.
అన్న, టాటూ.
అందరు గోవా గోవా అని చెప్పేసి వచ్చారు.
అదిగో బీచ్.
కోలంగేట్ బీచ్లో ఉన్నాము చూడండి ఎలా ఉందో. అందరు ట్యాటూలు ఎక్కువ వేసుకోవడానికి పిలుస్తున్నారు. ట్యాటూలు, హ్యాట్స్. జ్యూసెస్. రెస్టారెంట్. మొత్తానికి అయితే కూలంగేట్ బీచ్ వచ్చాము చూడండి ఎలా ఉందో, బాగుంది. సముద్రం అలలు వస్తున్నాయి దగ్గరికి. దగ్గర దగ్గరలో వైన్స్లు మొత్తం చాలా ఉన్నాయి వైన్స్లు అయితే. కాజు షాపులు అయితే ఎక్కువ ఉన్నాయి మొత్తానికి. అంత కాజు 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 పెట్టుకున్నారు చూడండి. బట్టల షాపులు, టాటూలు, రిసార్ట్లు, రెస్టారెంట్లు.
टैटू बनाएंगे सर जी, टेम्परेरी परमानेंट, ओनली 20 रुपए स्कैन मैम।
అలలు కనబడుతున్నాయో లేదో తెలియదు నాకైతే, మీకైతే. నాకైతే కనబడుతున్నాయి అలలు. కెమెరాలో కదా మీకు కొంచెం కనబడకపోవచ్చు. చూడండి ఎలా ఉందో కోలంగేట్ బీచ్. వావ్. నేను కెమెరాలో కూడా తీసుకుంటాను నైట్ అయితే. డే టైంలో తీసి నైట్ టైంలో పెట్టాను.
అగో ఆ బోటు, బోటు మీద.